ఆంధ్రప్రదేశ్లో పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ సరికొత్త రికార్డును నెలకొల్పనున్నారు. ఇప్పటిదాకా సినిమాల్లోనే రికార్డులు బద్దలుకొట్టిన జనసేనాని ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఎవరూ అచీవ్ చేయలేని రికార్డులను సెట్ చేయబోతున్నారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండే పాలనలో ఆయన తనదైన ముద్రను వేస్తున్నారు. వరుసగా సమీక్షలు నిర్వహిస్తూ మంత్రి అనే పదానికి అసలు సిసలైన నిర్వచనం ఇస్తున్నారు. తనకు కేటాయించిన శాఖల్లోని లోతుపాతులను క్షుణ్ణంగా తెలుసుకుంటూనే అవసరమైన మేరకు అధికారులకు ఆదేశాలను కూడా జారీ చేస్తున్నారు పవన్ కళ్యాణ్. ఈ క్రమంలో భాగంగానే ఈ నెల 23న ప్రతి గ్రామంలో గ్రామసభ నిర్వహించాలని నిర్ణయించారు మంత్రి పవన్ కళ్యాణ్. ఇది ఇప్పటిదాకా ఏ ప్రభుత్వ హయాంలో కూడా జరగలేదు. కేవలం ఇది పవన్ మార్క్ పాలన, జనసేనాని చొరవతో గ్రామాలలో నవ ఉషోదయం ప్రారంభం కానుందా?
ఉమ్మడి ఏపీలో, విభజన ఏపీలో ఎంతోమంది పంచాయతీరాజ్ శాఖకు మంత్రులుగా పనిచేశారు. ఈ శాఖకు తలపండిన వారు, అనుభవం నిండిన వారు ఎందరో వచ్చారు. ఎవరి శైలి వారిది, ఎవరి ఆలోచనలు వారివి. అందరూ తమ వంతుగా ఈ శాఖ కోసం పనిచేశారు. పంచాయతీరాజ్ శాఖ నిజానికి ఎంతో కీలకమైంది. గ్రామీణ ప్రాంతం దేశంలోనూ రాష్ట్రాల్లోనూ ఎక్కువ 100కి 70% మందికి పనిచేసే శాఖ ఇది. అందువల్లనే ఏరికోరి పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖను తీసుకున్నారు. గత 2 నెలలుగా ఆయన కేవలం తన శాఖ మీదనే పూర్తి దృష్టి పెట్టారు. శాఖాపరంగా ఆయన పూర్తి అధ్యయనం చేస్తున్నారు. ఈ శాఖలో తన ముద్ర వేయాలని తపన పడుతున్నారు. ఆయన అందుకే మిగిలిన ఏ విషయాలు పట్టించుకోవడం లేదు. కేవలం శాఖాపరమైన రివ్యూస్నే నిర్వహిస్తున్నారు. ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖలో పవన్ సరికొత్త నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఎవరూ చేయని నిర్ణయం ఇది. ఒకేసారి రికార్డు స్థాయిలో గ్రామ సభలు వేలాదిగా నిర్వహించడం ఇది నిజంగా ఒక సంచలనంగానే అంతా చూస్తున్నారు. దేశంలో ఎక్కడా ఇలా జరగలేదు. ఏపీలో ఈ నెల 23న ఏకంగా 13,326 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించాలని నిర్ణయించారు పవన్. నిజంగా అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్ అంటున్నారు రాజకీయ పండితులు. ఎందుకంటే భారతదేశ చరిత్రలోని ఇలాంటి కార్యక్రమం ఏ మంత్రి, ఏ ప్రభుత్వం కూడా చేపట్టలేదు. ఆ గ్రామ సభలు ఎందుకు అంటే ఆ ఉద్దేశం కూడా గొప్పదే. గ్రామాల్లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఇచ్చే పనులకు ఆమోదముద్ర వేయడం అన్నమాట. గ్రామాలలో ఉపాధి అవకాశాలు అందించే విధంగా ఈ గ్రామ సభలు ఉండబోతున్నాయి. ఒక ఏడాదిలో 100 రోజుల పాటు ఉపాధి పనుల కల్పన మీద అవగాహన పెంచడమే కాదు, ఉపాధి హామీ పనులకు గ్రామ సభలలో ఆమోదముద్ర వేయడం. అలా 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ పనులకు ఆమోదం తెలపడం అంటే పెద్ద ఎత్తున గ్రామాలలో ఉపాధిని అందించడమే కాదు, అదేవిధంగా గ్రామాలలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం అన్నమాట. నిజంగా ఇది ఒక విప్లవాత్మకమైన నిర్ణయంగా చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ దీనిని ప్రతిష్టాత్మకంగానే తీసుకున్నారు. ఈ మేరకు ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలపై సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్ష వివరాలపై ఆయన స్పందిస్తూ వేలాది గ్రామ సభలు నిర్వహణ అన్నది విజయవంతం చేయాలని కోరారు. మరోవైపు అధికారంలోకి వచ్చాక పవన్ కళ్యాణ్లో మార్పు స్పష్టంగా తెలుస్తోంది. ఎన్నికల వేళ వైరివర్గంపై ఓ రేంజ్లో విమర్శలతో విరుచుకుపడ్డారు పవన్. వార్నింగులు ఇచ్చారు. అధికారంలోకి వచ్చాక అందరి లెక్కలు సరిచేస్తానన్నారు. కానీ డిప్యూటీ సీఎం హోదాలో ఆయన పూర్తిగా మారిపోయారు. పాలనకే అంకితమయ్యారు. పగ, ప్రతీకారాలు, కనీసం రివెంజ్ డైలాగులు కూడా ఆయన చెప్పడం లేదు. పవన్ సైలెన్స్ జన సైనికులకు కూడా ఆశ్చర్యంగా ఉంది. పవన్ హుందాగా రాజకీయాలు చేస్తున్నారు. ఆ మాటకొస్తే వైసీపీ నేతలు సైతం ఆశ్చర్యపోయేలా రాజకీయం చేస్తున్నారు. డిప్యూటీ సీఎంగా ఆయన ఎప్పుడూ ఏపీ రాజకీయాల గురించి మాట్లాడలేదు. నిత్యం తన శాఖల పనితీరుపై సమీక్షలు నిర్వహిస్తూ ముందుకెళుతున్నారు. ఇటీవల కర్ణాటక వెళ్ళొచ్చారు. అది కూడా రాజకీయ టూర్ కాదు. అటవీ శాఖ వ్యవహారంలో కర్ణాటక రాష్ట్రంతో కలిసి పనిచేసేందుకు అక్కడి ప్రభుత్వంతో మాట్లాడి వచ్చారు. ఒక రకంగా ఇది వైసీపీకి కూడా కష్టంగా మారింది. గతంలో పవన్ కళ్యాణ్ని వైసీపీ నేతలు చడామడా తిట్టారు. వారంతా ఇప్పుడు మాజీలయ్యారు. పవన్ నుంచి ప్రతిఘటన ఉంటుందని వారు అనుకున్నారు. కానీ మౌనంతో పవన్ వారిని మరింత టెన్షన్ పెడుతున్నారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందని వైసీపీ నేతలు అంటున్నారు. ఈ విషయంలో వారు చంద్రబాబు, లోకేష్పై విమర్శలు చేస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ని విమర్శించేందుకు వారికి ఒక్క అవకాశం కూడా దొరకడం లేదు. కనీసం పవన్ కూడా వైసీపీ విమర్శలకు బదులివ్వకపోవడంతో వారికి ఒక్క ఛాన్స్ కూడా దొరకడం లేదు. అయితే సీనియర్లు మాత్రం పవన్ మౌనాన్ని వ్యూహాత్మక ఎత్తుగడగా భావిస్తున్నారు. వైసీపీని జనంలో మరింత పలుచన చేసేందుకు పవన్ మౌనంగా ఉంటున్నారని చెబుతున్నారు. పవన్ మౌనం వల్ల ఆయనపై విమర్శలు చేసిన వారు, చేస్తున్నవారు జనం దృష్టిలో చీప్గా మారుతున్నారు. కనీసం పవన్ కూడా వైసీపీ విమర్శలకు బదులివ్వకపోవడంతో వారికి ఒక్క ఛాన్స్ కూడా దొరకడం లేదు. అయితే సీనియర్లు మాత్రం పవన్ మౌనాన్ని వ్యూహాత్మక ఎత్తుగడగా భావిస్తున్నారు. వైసీపీని జనంలో మరింత పలుచన చేసేందుకు పవన్ మౌనంగా ఉంటున్నారని చెబుతున్నారు. పవన్ మౌనం వల్ల ఆయనపై విమర్శలు చేసిన వారు, చేస్తున్నవారు జనం దృష్టిలో చీప్గా మారుతున్నారు. అధికారంలోకి వచ్చాక కూడా పవన్ వారినేమీ చేయకపోవడం, కనీసం కామెంట్ కూడా చేయకపోవడంతో ఆయన జనానికి మరింత ఆరాధ్య నాయకుడిగా మారారు. ఇకపోతే పవన్ మౌనాన్ని మరింత టేకిటీజీగా తీసుకునే అవకాశం కూడా లేదు. డిప్యూటీ సీఎం పవన్ ఇప్పుడు మౌనంగా ఉన్నా అవకాశం వచ్చినప్పుడు మాత్రం తన పవర్ చూపించక మానరు. అయితే ప్రస్తుతానికి చట్టం తన పని తాను చేసుకుపోతోంది. పవన్పై మాట తూలిన దువ్వాడ తనకు తానే వ్యక్తిగత వ్యవహారంలో ఇరుక్కున్నారు. జోగి రమేష్ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. కొడాలి నాని అడ్రస్ లేరు. రోజా రేపో మాపో ఆడుదాం ఆంధ్ర స్కామ్లో పోలీస్ విచారణ ఎదుర్కొనే అవకాశం ఉంది. మొత్తానికి పవన్ చేతికి మట్టి అంటకుండానే వైసీపీ నేతలు ఎవరికి వారే తాము తీసుకున్న గోతిలో పడుతున్నారు. మరోవైపు పంచాయతీరాజ్ శాఖకు సరికొత్త సొబగులు అద్దుతున్నారు పవన్. అందులో భాగంగానే భారీగా గ్రామ సభల్ని నిర్వహించాలని నిర్ణయించారు. ప్రతి గ్రామంలో గ్రామ సభ గురించి ముందుగానే దండోరా వేసి ప్రజలకు తెలపాలని అధికారులను ఆదేశించారు పవన్. అదేవిధంగా ఉపాధి పనుల కల్పనపై అవగాహన పెంచాలని సూచించారు. గ్రామ సభల్లో ప్రజలు, అధికారులు మనస్ఫూర్తిగా పాల్గొనాలని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. గ్రామ సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులు భాగస్వాములు కావాలని సూచించారు. ఉపాధి హామీ పనుల నాణ్యత విషయంలో రాజీ పడవద్దని స్పష్టం చేశారు. మొత్తానికి చూస్తే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక పంచాయతీరాజ్ శాఖలో ఈ నెల 23న అతిపెద్ద గ్రామోదయానికి నాంది ప్రస్తావన చేయనున్నారని టాక్ వినిపిస్తోంది.